స్కూల్ అసిస్టెంట్లకు గెజిటెడ్ హెచ్ఎంలుగా పదోన్నతులు. ఇది ఒక గుడ్ న్యూస్. అంటే డిఎస్సికి కూడా ఇది ఒక రకమైన గుడ్ న్యూస్ అనే చెప్పొచ్చు. అంటే రాష్ట్రంలో ఖాళీగా ఉన్న హెచ్ఎంస్ పోస్టులను మొదలు ఫిలప్ చేసినట్టయితే ప్రమోషన్స్ స్కూల్ అసిస్టెంట్కి వెళ్ళి హెచ్ఎంలుగా ప్రమోషన్ ఇస్తారు. సో హెచ్ఎం ఖాళీలను మళ్ళీ హెచ్జిటీలకు వెళ్ళి తీసుకోవడం అనేది జరుగుతుంది ప్రమోషన్లో. సో ఆ రకంగా మళ్ళీ ఏంది అంటే ఈ యొక్క స్కూల్ అసిస్టెంట్ పోస్టులను మళ్ళీ ఇక్కడ హెచ్జిటీస్కి వెళ్ళి ఫిలప్ చేస్తారు. సో ఈ రకంగా ఒక స్టేజ్కి వెళ్ళి ఇంకో స్టేజ్కి వెళ్తాన్న విషయం మీకు తెలిసిందే. సరే, ఏదైనా ఇది ఒక రకంగా చెప్పాలి అంటే వచ్చే డిఎస్సికి ఒక రకంగా చెప్పాలంటే అనుకూలమైన వాతావరణం రాబోతున్న డిఎస్సికి వేకెన్సీస్ పొజిషన్ అనేది ఉంటుందనేది మనకు దీని ద్వారా తెలుస్తుంది. అంటే అర్థమవుతుంది, రాష్ట్రంలో ఉపాధ్యాయులకు గెజిటెడ్ హెచ్ఎంలుగా పదోన్నతులు కల్పించేందుకు విద్యాశాఖ సమా సమాయత్తమవుతుంది. ప్రభుత్వ ఆదేశాల నేపథ్యంలో ప్రతిపాదనల దస్త్రాన్ని పాఠశాల పాఠశాల విద్యాశాఖ డైరెక్టరేట్ అధికారులు తాజాగా విద్యాశాఖ కార్యదర్శికి పంపారు. ప్రభుత్వం ఆమోదం తెలిపితే మొత్తం దాదాపు రెండు వేల మందికి పైగా ఉపాధ్యాయులకు పదోన్నతులు దక్కనున్నాయి. గత ఏడాది పదిహేను వందల మందికి పైగా స్కూల్ అసిస్టెంట్లకు గెజిటెడ్ హెచ్ఎంలుగా పదోన్నతులు ఇచ్చారు. వివిధ కారణాల వల్ల మల్టీజోన్ టూలో మిగిలిన పోయినవి పదవీ విరమణలతో ఏర్పడిన ఖాళీల్లో దాదాపు ఏడు వందల యాభై పైగా హెచ్జిహెచ్ఎం పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఉన్నత పాఠశాలలో ప్రస్తుతం రెగ్యులర్ ప్రధాన ఉపాధ్యాయులు లేరు. సీనియర్ స్కూల్ అసిస్టెంట్లకు ఇన్ఛార్జ్ బాధ్యతలు అప్పగించారు. రెగ్యులర్ జిహెచ్ఎంలను నియమించాలంటే స్కూల్ అసిస్టెంట్లకు సీనియారిటీ ఆధారంగా పదోన్నతులు కల్పించాల్సి ఉంటుంది. అలాగే అయితే సంఖ్యలో ప్రాథమిక పాఠశాలలో పనిచేసే హెచ్జిటీలకు స్కూల్ అసిస్టెంట్లుగా పదోన్నతులు ఇవ్వాల్సి ఉంటుంది. ఈ ప్రక్రియ వల్ల దాదాపు పదిహేను వందల మంది టీచర్లకు పదోన్నతులు దక్కుతాయి. మరోవైపు పదివేల నాలుగు పదివేల నాలుగు వందల యాభై ఆరు పీఈటీ భాషా పండితుల పోస్టులను గత ఏడాది జూన్లో స్కూల్ అసిస్టెంట్లుగా ఉన్నతీకరించారు. డిఎస్సి రెండు వేల పన్నెండు తర్వాత వచ్చిన పీఈటీ భాషా పండితుల పోస్టులను అప్గ్రేడ్ చేయలేదు. దాదాపు ఎనిమిది వందల మందికి పదోన్నతులు కల్పించాల్సి ఉంటుంది. ప్రభుత్వం ఆమోదం తెలిపితే వీరికి కలిపి మొత్తం దాదాపు రెండు వేల మందికి పైగా ఉపాధ్యాయులకు ప్రయోజనం చేకూరుతుంది. సరే, ఏదైనా కమింగ్ డిఎస్సికి మాత్రం ఈ ప్రమోషన్స్ అనేటివి మనకు వేకెన్సీస్ రూపంలో మనకు వస్తాయి. ఏదైనా ఎవరైతే డిఎస్సి కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళకు కూడా ఒక రకంగా చెప్పాలంటే పాజిటివ్ న్యూస్ అని చెప్పొచ్చు. తప్పనిసరిగా మీరు మంచిగా మీ యొక్క ప్రిపరేషన్ మాత్రం దయచేసి ఆపొద్దు. సో ఎందుకోసం అంటే ఖచ్చితంగా ఒక డిఎస్సి మాత్రం ఇరవై ఇరవై ఐదులో వస్తే అవకాశం అయితే మనకు స్పష్టంగా కనిపిస్తుంది. సో thank you అండి. Thank you very much for watching this video.